అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డుకి నియమ నిబంధనలు, అలాగే ఎవరికి అర్హులు, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయాలి. మేము చాలా కష్టపడుతున్నాం, మా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కనీసం థౌజండ్ లైక్లు అయినా ఉండాలి. చూడండి, తెలంగాణలో జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దినోత్సవం రోజున కొత్త రేషన్ కార్డులు ఇస్తామని తెలియజేయడం జరిగింది. ఇరవై ఒకటి ఈ రోజు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు గ్రామంలో సర్వేలు, పట్టణాల్లో సర్వేలు, ఎంపీడీఓలు, ఎమ్మెల్యే సారీ ఎం ఎంపీడీఓలు, ఎం ఎవరైతే ఉంటారో ఎంఆర్ఓలు, వీళ్ళని ఉపయోగించుకుని ఇంటింటి సూపర్ చెక్ సర్వే చేస్తా అన్నారు. అలాగే చేస్తున్నారు, నో ప్రాబ్లం. అయితే చాలామంది ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని తలపట్టుకుంటున్నారు. మా ఇంటికి వచ్చారు, సర్వే చేశారు, మా కొత్త రేషన్ కార్డు వచ్చేది అనుకున్నాం. కానీ ప్రభుత్వం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. దాన్ని ఆరు దశల వెరిఫికేషన్ అని అంటారు. అది ఆంధ్రాలోనైనా తెలంగాణలోనైనా దేశవ్యాప్తంగా ఉన్న ఈ ఆరు దశల వెరిఫికేషన్ జరిగితేనే మీకు పథకం సంబంధించి డబ్బులు కానీ పథకాలు కానీ రావటం జరుగుతుంది. అది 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 ఏ ఏ రాష్ట్రమైనా ఓకే. మొట్టమొదటిగా ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వారే ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ చాలామంది ఇల్లు కట్టుకోవడానికి లోన్ పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి రావు. అలాగే ఇంకొకటి, సొంత వాహనం కలిగి ఉన్నవారు, ట్యాక్స్ ప్లేట్ కాకుండా వైట్ ప్లేట్ ఉండి సరదాల కోసం సంతోషాల కోసం ఎవరైతే తెల్ల ప్లేట్ కారు కొనుక్కుని తిరుగుతూ ఉంటారో వారికైతే రావు. కానీ ట్రాక్టర్, ట్యాక్సీ ఉన్న వాళ్ళకి వస్తాయి. మూడవది, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ ఉద్యోగం చేసేటువంటి అంగన్వాడీ ఆశా వర్కర్లు ఎవరైతే ఉంటారో వారికి రావు. ఎవరైతే గ్రామాల్లో పదివేల రూపాయల జీతాన్ని చేస్తారో వారికి రావు. పదివేలు దాటి ఎవరికైనా ఉన్నాయనుకో వారికి రావు. పదివేలు లోపు ఉంటే వారికి ఈ రేషన్ కార్డు రావడం జరిగింది. అలాగే పట్టణాల్లో పన్నెండు వేలు దాటి ఉన్న వాళ్ళకి రావు. పన్నెండు వేలు లోపు ఉన్న వాళ్ళకి పన్నెండు వేలు ఉన్నా కూడా వస్తాయి. అలాగే ఇంకా ఎవరైనా కరెంటు బిల్లు నెల నెల పదిహేను వందల దాటి కడుతున్నట్లయితే వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలైతే చేయరు. అలాగే గ్రామాల్లో ఎవరైనా ఈ యొక్క పెద్ద పెద్ద మిల్లులు లాంటివి పెట్టుకున్న వాళ్ళు, ఈ కామర్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఎవరైనా ఆ లక్షకు మించి దాటి సంవత్సరానికి ఆదాయం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఈ రేషన్ కార్డు అనేది రాదు. ఓకే, గుర్తెట్టుకోండి, అన్నీ క్రమంగా వరుసగా చెప్తున్నాను. ఎవరికైతే లక్షల దాటి వస్తూ ఉంటాయో ఇన్కమ్, జిఎస్టీ ఫైలింగ్స్ లాంటివి చేస్తుంటారు ఇన్కమ్ ట్యాక్స్, వారికి రావు. ఓకే, ఆరు దశలు వెరిఫికేషన్ అన్నాను కదా, ఇవే income tax, white plate car, current bill, ప్రభుత్వ ఉద్యోగి, ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎంపీ, అలాగే ఎవరైతే ఈ యొక్క మిల్లులు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ పెట్టుకుని సంవత్సరానికి లక్షల టర్న్ ఓవర్ చేస్తారు వారికి అయితే వచ్చే అవకాశం అయితే లేదు. ఎవరు అర్హులు అంటే ఎవరికైతే గ్రామాల్లో ఉండి పదివేల కంటే తక్కువ జీతం, పట్టణాల్లో పన్నెండు వేల కంటే తక్కువ జీతం ఉండి సో బిలో పావర్టీలో ఉంటారు, లక్ష రూపాయల కంటే తక్కువ ఆదాయం కలిగి ఉంటారు సంవత్సరంలో, వారికి ఈ యొక్క రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ఆరో తేదీన రేషన్ కార్డులు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇరవై నాలుగో తేదీన గ్రామ పంచాయతీలో లిస్ట్ అయితే పెడతాం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా కష్టాన్ని గుర్తించండి. Thank you.